Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. చాలామందికి ఇంట్లో ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి, ఏవి పెట్టుకోకూడదు, మరి దిష్టికి సంబంధించిన విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా చాలా రకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటి డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి ఈ వీడియో. ముఖ్యంగా సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టుకోకూడదు, ముఖ్యంగా పూజా మందిరంలో. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి దైవం కాబట్టి మనం నేరుగానే నమస్కరించుకుంటూ ఉండాలి. అలాగే పూజా గది విడిగా లేని వాళ్ళు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకోకూడదు. ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహస్వామి ఫోటో కానీ, అలాగే లక్ష్మీ నరసింహ కానీ, యోగ నరసింహ కానీ, ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి కానీ, ఇలాంటి నరసింహస్వాముల్ని పెట్టుకోవచ్చు. కానీ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహస్వామిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. చాలామందికి కొంతమందికి ఇంట్లో ఇంటి దేవుడు అయి ఉంటాడు, ఇలవేల్పై ఉంటాడు నరసింహస్వామి, అప్పుడు కూడా ఉగ్ర రూపాన్ని పెట్టుకోకూడదు. అలాగే చేతిలో ఫ్లూట్ ఉన్నటువంటి కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా విగ్రహం ఆవుతో కలిసి ఉండడం కానీ, లేకపోతే గోపికలతో కలిసి ఉన్నది కానీ ఇలాంటి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. కానీ చేతిలో ఫ్లూట్ ఉన్నటువంటిది పెట్టుకోకూడదు. అలాగే లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ చిన్న గిన్నెలో, వెండి గిన్నె అయితే ఇంకా మంచిది, బియ్యము అందులో కొన్ని గవ్వలు వేసి ఉంచాలి. అలాగే వెండి తోటి చేసినటువంటి చంద్రుడి ప్రతిమ ఉంటుంది, అది కూడా పెట్టచ్చు అక్కడ. అలాగే కాళికాదేవి కానీ, ప్రత్యంగిర కానీ ఇలాంటి ఉగ్రరూప దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోటోను కూడా మనం ఇంట్లో పెట్టుకోకూడదు. ప్రత్యంగిరా దేవికి సంబంధించి కాళికాదేవి, కాలభైరవుడు ఇలాంటివి సంబంధించినటువంటి హోమాలు కూడా చాలామంది నరఘోష కోసము, శత్రుఘోష కోసం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటివి ఇంట్లో చేయకూడదు. ఎప్పుడు కూడా ఉగ్ర రూపాలకు సంబంధించినటువంటివి మనం బయట చేసుకోవాలి. అంటే గుళ్ళో కానీ లేదన్నా యాగశాలలో కానీ ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో విగ్రహాలు పెట్టేవాళ్ళు వాళ్ళ పరిమితి చాలా చిన్నగా చూసుకోవాలి. విగ్రహాలు పెద్దగా ఉంటే వాటికి ఎప్పుడు కూడా మహానివేదన ఇవ్వాల్సి ఉంటుంది. అభిషేకము, పూజ లేకుండా కేవలం ఇంట్లో మాకే ఏదో ఒక ప్రసాదం పెట్టేసి దీపం పెట్టేసి మా పనులకి వెళ్ళిపోతూ ఉంటాము అంటే మాత్రం కుదరదు. కాబట్టి చిన్న విగ్రహాలను పెట్టుకోండి. నటరాజస్వామి విగ్రహాన్ని కూడా పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో, నిత్య నాట్య నివేదన జరుగుతున్న ప్రాంతంలో మాత్రమే మనము ఈ నటరాజస్వామిని పెట్టుకోవాలి. ఇళ్లల్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసము రాక్షసుల ఫోటోలు పెట్టుకోకూడదు. ఇలాంటి ఫోటో పెడితే ఆ ఇంటి యజమాని తరాలు ఆరోగ్యం ఇబ్బంది పడతారు, అనారోగ్యానికి గురి అవుతారు. అదే ప్లేస్లో వినాయకుడు ఫోటోని పెట్టుకోండి, దిష్టి వినాయకుడు ఉంటాడు, అలాంటి యంత్రాన్ని పెట్టుకోండి. కానీ ఈ రాక్షసుల ఫోటోలు పెట్టుకోకండి. అలాగే నిత్యం పూజలో ఉండేటువంటి విగ్రహాలు పూజ గది నుంచి తీసివేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే గుళ్ళో పెట్టండి. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండము ఎడమ వైపు ఉండాలి, విద్యాలయాలు కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అక్కడ వినాయకుడిని పెడుతున్నప్పుడు తొండం కుడివైపుకు ఉండాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. వ్యాపారం చేసే ప్రాంతంలో నిల్చున్న వినాయకుడు ఉండాలి, ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా కదలిక అనేది ఉండాలి. ఇంట్లో ఉండే ఫోటోల్లో ఎక్కడ కూడా లక్ష్మీదేవి నిల్చుని ఉన్నట్లు ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటో గృహస్థులు పూజించడం చాలా మంచిది. అలాగే పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యము పూజ అయిన వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహాన్ని ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. చాలామంది పెట్టేసి ప్రసాదము పూజ అయిపోతుంది వెళ్ళిపోతారు పనుల మీద. మళ్ళీ మరుసటి రోజు పూజ చేసేటప్పుడు చాలామందికి సాయంత్రం కూడా కుదరదు పూజ చేయడం. మళ్ళీ మరుసటి రోజు పూజ చేసేటప్పుడు ఆ ప్రసాదం ఆయన నిన్నటి పెట్టాము ఓపెన్గా పెట్టాము అని చెప్పేసి అది పారేసి కొత్త ప్రసాదం పెడుతూ ఉంటారు. మనము ప్రసాదాన్ని దేవుడి అనుగ్రహంగా దాన్ని స్వీకరించాలి, అప్పుడే కదా ఒక పాజిటివ్ ఆరా మనలోకి ఎంటర్ అవుతుంది. పూజా గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకు పసుపు రాసి మధ్యలో గౌరీ కుంకుమని ఇలాంటి వాటిని పెట్టుకోవాలంటే ఓంని కానీ స్వస్తిక్ని కానీ ఇలాంటి శుభమైనటువంటి గుర్తుల్ని పెట్టడం. చాలామంది ముగ్గు వేసిన దగ్గర ఈ ఓంలు స్వస్తిక్లు వేస్తూ ఉంటారు, అవి మనం తొక్కుతాము, చెరిపేస్తూ ఉంటాం. కాబట్టి గోడకి పసుపు రాసి అక్కడ మీరు కుంకుమతో కానీ గంధంతో కానీ ఇలా గుర్తుల్ని దించినట్టయితే అక్కడ చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి ఇలాంటివన్నీ చూసుకుని ఉగ్రరూపాలు లేకుండా పగిలిన విరిగినవి లేకుండా విగ్రహాలని పటాలని ఉంచుకున్నట్టయితే చక్కటి శుభమైనటువంటి ఆరా మీ చుట్టూ కూడా వ్యాపిస్తుంది. మీరు చేసినటువంటి పూజ యొక్క ఫలితం కూడా మీకు లభిస్తుంది. నమస్తే.